నమస్తే వెల్కమ్ టు ఐఎన్బి న్యూస్ అన్ని వర్గాల ప్రజలు గణేష్ మిలాద్ ఉన్న నభి నిర్వాహకులు సమన్వయంతో వ్యవహరించి వేడుకలను ప్రశాంతంగా జరుపుకోవాలని డీఎస్పీ తిరుపతిరావు కోరారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని టౌన్ పోలీస్ స్టేషన్ లో శాంతి కమిటీ గణేష్ మిలాద్ ఉన్నబీ నిర్వాహకులతో నిర్వహించిన సమావేశంలో డిఎస్పీ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడు నుంచి సెప్టెంబర్ ఆరు వరకు గణేష్ ఉత్సవాలు సెప్టెంబర్ ఐదున మిలాద్ ఉన్ వేడుకలు జరుపుకోనున్నారని ఈ వేడుకలను శాంతియుతంగా జరిగేలా చూడాల్సిన బాధ్యత శాంతి కమిటీపై ఉందన్నారు గణేష్ ఉత్సవాల మండపాలకు పోలీస్ విద్యుత్ అధికారుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలన్నారు ఈ అనుమతి ద్వారా ప్రతి మండపానికి జియో ట్యాగింగ్ చేసి ప్రతి రోజు నిత్యం ట్యాబ్ల మండపాలను పోలీసులు నిరంతరం పరిశీలిస్తారన్నారు సమావేశంలో సిఐ మహేందర్ రెడ్డి శాంతి కమిటీ సభ్యులు గణేష్ మిలాద్ ఉన్న నిర్వాహకులు పాల్గొన్నారు మొత్తానికి పెరగపరిచినటువంటి మన మీడియా మిత్రులకి గణేష్ మహోత్సవం ఈ నెల ఇరవై తారీఖు నుంచి ప్రారంభమై వచ్చే నెల ఆరునాడు ముగుస్తుంది మనం ఈ గణేష్ మహోత్సవాన్ని మూడు భాగాలుగా విభజించుకోవచ్చు ಮೊದ್ದ ಪ್ರಿಪರೇಷನ್ ಗಣೇಶ್ ಮಂಡ ಗಣೇಶ ಮಂಡಪ ತಯಾರೇ ಅದೇ ವಿಧ ಗಣೇಶ್ ದೃಷ್ಟಿ ಅಂತ ತಣೇಶಿ ಪೂಜೆ ತರ ತೊದ್ರೋಜ್ ಪೂಜಿಸಲು ದಶ ಗಣೇಶನಿ ವಿಮಜ್ಜನಚ ಈ ಮೂರು ದಶ మూట దశలో గణేష్ని మండపం వచ్చినప్పుడు రోడ్లు మొత్తం కంప్లీట్గా బ్లాక్ చేయదు దాంతో అంబులెన్స్లు కానీ ఎమర్జెన్సీ వెహికల్స్ కానీ వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది గతంలో ఇక్కడ కాదు వేరే ప్రదేశాల్లో గణేష్ నిర్వాహకులు మండపాన్ని వేసే రోడ్డు బ్లాక్ చేస్తే ఆ నిర్వాహణ యొక్క తండ్రి గారికి పాటడడానికి వచ్చింది అంబులెన్స్ లే పరిస్థితి లేదు కాబట్టి మా విజ్ఞప్తి ఒకటి మినిమం అంబులెన్స్ అనేటువంటి ఉండాలి వేరే పాదచారులకి ఇతరులకి కూడా ఆట కల్పించద్దు అదేవిధంగా ఈ ఏ ఎలక్ట్రికల్ సప్లై తప్పకుండా కూడా పర్మిషన్ తీసుకోవాలి విధానం కూడా పన్ను నష్టం తీసుకోవాలి అది అందరూ కూడా ఆన్లైన్లో లింక్ పంపించడం జరుగుతుంది ఆల్రెడీ మనం పంపిస్తున్నాం ఆ లింక్లో ఆన్లైన్ మీరు వేసుకోవచ్చు దాని ఉపయోగం ఏంటంటే ఆ యొక్క విగ్రహాన్ని మా సిబ్బంది వచ్చి జియో టెప్ చేస్తారు ప్రతిదం తనిఖీ చేస్తారు ఎప్పుడు నిమజ్జనం అవుతుంది ఏ రూపెతుంది దానికి నిఘా ఉంటుంది ఆ బీట్ కూడా చెక్ చేస్తారు దాంతోని గణేష్ నిర్వాహకులకి మరియు పోలీస్ వ్యవస్థకు మధ్య ఒక సమాచార వ్యవస్థ ఇన్ఫర్మేషన్ ఉంటుంది దాన్ని మనం ఫాలోఅప్ చేయొచ్చు ఈ వృత్తగాలు కనెక్షన్ అనేది తప్పకుండా పర్మేషన్ తీసుకోవాలి ఇల్లీగల్ కనెక్షన్ తీసుకోవడం ప్రాపర్గా ఇన్సులేషన్ ఏర్పడడం కూడా అగ్ని ప్రమాదాలకు దా దాడిస్తుంది అదేవిధంగా షార్ట్ సర్క్యూట్ అవకాశం ఉంటుంది రాత్రి తప్పకుండా వారు ఒకరు ఉండాలి ఈ దీపాలు పెట్టినప్పుడు గాలికి లేకపోతే ఏమైనా పసుపక్షాలు వచ్చి అయినా ముట్టుకోవడం వల్ల గడిపే అవకాశం ఉంటుంది వేరే విధంగా ఉంటుంది తర్వాత లడ్డు దమధమ చేస్తారు సెంటిమెంట్ అది వేరే విధంగా చేస్తుంది కాబట్టి పక్కా నిర్వాహకం ఉండాలి నైట్ పది గంటలకల్లా అది క్లోజ్ చేయాలి ఇంకా చూపించి బస్సు ఉన్నటువంటి బుద్ధులు కానీ చిన్నపిల్లలు కావండి పేషెంట్స్కి ఇబ్బంది జనం క్లాస్ పూర్తి చేయాలి నిమజ్జనం పైన రోజు ఎటువంటి డీజే అనుమతి లేదు మళ్ళీ రిక్వెస్ట్ చేయడం సార్ ఆహ్వానాలు టెన్మెంట్స్ ఎటువంటి రిక్వే రిక్వెస్ట్కి అనుమతి లేదు స్ట్రిక్ట్లీ అమలుగా ఉంటుంది డీజీ అనుమతించబడదు డీజే వల్ల ఆటోమేటిక్గా యూత్లో వాళ్ళు ఉత్సాహం వస్తుంది ఉత్సాహం ఉత్సాహాలి అనుగుణం లేకపోతుంది స్టేట్ లెవెల్లో ప్రభుత్వ ఉన్న మరియు ఇతర అభిప్రాతల కూర్చొని నిర్ణయిస్తారు వచ్చిన తర్వాత నిర్ణయం మనం కాలేజ్ లాస్టర్ కూడా ఎంతో సమరస్యపూర్వకంగా ఉన్నారు అదే సంవత్సరం ఎప్పటికీ కంట్రీ చేస్తాం మన ఇప్పుడు మనకి విభేదాలు లేవు లాస్టర్ కూడా ముస్లిం సోదరులు గణేష్ సభ్యులకి ప్రధాన మంచి పెట్టండి